వెండి - బంగారం ధరలు పైపైకి పరుగులు తీస్తుండే ....మనుషులను కంగారు పెడుతుండే ....సప్లై తగ్గుతుండే ....డిమాండ్ పెరుగుతుండే ....నిలకడ లేక ధరలు నింగినంటుతుండే వెండి కొందామంటే ధర మంట పుట్టిస్తుండే ....బంగారం కొందామంటే గుండె దడ పెరుగుతుండే వెండి - బంగారం కొంటే జేబులు ఖాళీ ....కొనకుంటే ఇల్లాలుతో లొల్లి ....ఇంటికొస్తే చీవాట్ల దండకంతో పెళ్లి వెండి - బంగారం ధరల మంట ....మొగుడికి తెచ్చింది పెద్ద తంట ....అప్పుల పాలై తిరుగుతాడు వీధుల వెంట వెండి - బంగారం ధరలు అందని ద్రాక్ష అవుతుందేమోనని మధ్య తరగతి మానవుడు పెళ్ళాం పోరు పడలేక షాపులకు పరుగులు పెడుతుండే షావుకారుకు లాభాల పంట పండుతుండే వెండి - బంగారం ధరలు అదిరిపోయే ఆడవాళ్లపై ఎటాక్లు పెరిగిపోయే దొంగల దోపిడీలు ఎక్కువాయే వృద్ధ దంపతుల హత్యలకు కారణమాయే. వెండి - బంగారం ధరలు పైపైకి పరుగులు తీస్తుండే ....మనుషులను కంగారు పెడుతుండే ....సప్లై తగ్గుతుండే ....డిమాండ్ పెరుగుతుండే ....నిలకడ లేక ధరలు నింగినంటుతుండే వెండి కొందామంటే ధర మంట పుట్టిస్తుండే ....బంగారం కొందామంటే గుండె దడ పెరుగుతుండే వెండి - బంగారం కొంటే జేబులు ఖాళీ ....కొనకుంటే ఇల్లాలుతో లొల్లి ....ఇంటికొస్తే చీవాట్ల దండకంతో పెళ్లి వెండి - బంగారం ధరల మంట ....మొగుడికి తెచ్చింది పెద్ద తంట ....అప్పుల పాలై తిరుగుతాడు వీధుల వెంట వెండి - బంగారం ధరలు అందని ద్రాక్ష అవుతుందేమోనని మధ్య తరగతి మానవుడు పెళ్ళాం పోరు పడలేక షాపులకు పరుగులు పెడుతుండే షావుకారుకు లాభాల పంట పండుతుండే వెండి - బంగారం ధరలు అదిరిపోయే ఆడవాళ్లపై ఎటాక్లు పెరిగిపోయే దొంగల దోపిడీలు ఎక్కువాయే వృద్ధ దంపతుల హత్యలకు కారణమాయే.